శ్రీకాళహస్తిలో గత ఆరు నెలలుగా నియోజకవర్గంలో ఎక్కడ జనసేన పార్టీ బ్యానర్లు వేసినా ఎవరో కొంతమంది ఉద్దేశపూర్వకంగానే కావాలని జనసేన పార్టీ బ్యానర్లను జనసేన ఫ్లెక్సీ మరియు ఫ్రేమ్లతో పాటు ఎత్తుకుని వెళ్లిపోతున్నారని, ఇప్పటికీ చాలాసార్లు ఈ విషయం పట్ల పోలీస్ శాఖకు తెలియజేశామని, కానీ వ్యక్తులను నిర్ధారించలేకపోయారు. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ జనసేన పార్టీ తరపున బ్యానర్లు వేస్తే అవి కూడా ఎత్తుకుని వెళ్లిపోయారు. టౌన్ ప్రధాన కార్యదర్శి పేట చిరంజీవి మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు విఎంసీ థియేటర్లో గేమ్ చేంజర్ సినిమాలోని ఫ్లెక్సీ బ్యానర్లను మరలా కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చి తగిన న్యాయం చేయాలని కోరారు. ఇప్పుడు జరగని వేళలా ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని జనసేన తొట్టంబేడు అధ్యక్షులు పేట చంద్ర, పట్టణ ఉపాధ్యక్షులు రవికుమార్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి జనసేన పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి. జనరల్గా మనకి జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున అనేక దగ్గరల మేము బ్యానర్లు మామూలుగానే వేస్తూ వచ్చాము. ఈ వేసినటువంటి బ్యానర్లు మొత్తం కూడా సరే ఈ గడిచినటువంటి ఆరు ఏడు నెలల్లో చాలామంది మా యొక్క జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ ఫస్ట్ బ్యానర్లు మొత్తం కూడా చించేస్తూ వచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ఏం చేస్తున్నారంటే ఒక త్రీ మంత్స్గా చించడమే కాకుండా మా బ్యానర్ని ఫ్రేములతో కూడా ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ గడిచినటువంటి ఆరు నెలల్లో వన్ టౌన్ లిమిట్స్లో కానీ టూ టౌన్ లిమిట్స్లో కూడా మేము అనేక కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నాము. బట్ దీని దీని మీద మాకు ఎటువంటి రెస్పాన్స్ అయితే రాలేదు. అంటే కొన్నిసార్లు సీసీ ఫుటేజీలు సరిగా లేవన్నారు, కొన్నిసార్లు ఏమంటే సరిగా వర్క్ అవ్వట్లేదని చెప్పారు. ఈ రోజుకి ఈ రోజు కూడా మన ఆర్ఆర్ పిక్చర్ ప్యాలెస్లో కూడా పార్టీ తరఫున గేమ్ చేంజర్ కూడా సరే మామూలుగా మోబా బ్యానర్ వేయడం జరిగింది, దాన్ని కూడా చించేసినారు. ఆ చించేసినటువంటి సీసీ ఫుటేజ్లు అడిగితే కూడా ఇక్కడ సీసీ ఫుటేజ్లు పనిచేయడం లేదని చెప్తున్నారు. అదేవిధంగా ఎంజిఎం హాస్పిటల్ దగ్గర కూడా మేము ఆ సర్కిల్లో కూడా బ్యానర్స్ వేస్తున్నాము. అక్కడ ఉండే బ్యానర్లు కూడా ఫ్రేములతో ఎత్తుకెళ్ళిపోయినారు. అక్కడ కూడా సిటీ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. కాబట్టి ఇవంతా ఎవరో వ్యక్తిగతంగా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ గత ఆరు నెలలుగా ఎప్పుడు లేని విధంగా గత ఆరు నెలలుగా జనసేన పార్టీ బ్యానర్లు ఎక్కడున్నా కూడా సరే లేకుండా చేస్తున్నారు. ఈ జనసేన పార్టీ బ్యానర్లు కూడా ఎక్కడ కూడా మేము రోడ్డుకు అడ్డంగా కానీ లేదంటే మున్సిపాలిటీకి వ్యతిరేకంగా ఎక్కడ కూడా బ్యానర్లు వేసినటువంటి ఆ రికార్డు కూడా ఎక్కడ లేదు. అంతా నీట్గానే బ్యానర్లు వేస్తున్నాము, ప్రోటోకాల్ని కూడా ఫాలో అవుతున్నాము. అయినా కూడా సరే కావాలని ఎవరు వాంటెడ్గా చేస్తున్నారు. సో దీని మీద కొద్దిగా సిన్సియర్గా స్పందించి ఎవరైతే ఎత్తుకెళ్ళిపోతున్న వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు టూ టౌన్ లిమిట్స్లోకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని వాళ్ళు ఎవరో ఇది చేస్తామని చెప్పారు. వాళ్ళు ఖచ్చితంగా చేస్తున్న నమ్మకంతో ఇది చేస్తున్నాము. ఒకవేళ న్యాయం జరగని ఎడల.